హాయ్ అండి, welcome to Sunis Cookbook. నేను మీ సునీతని. ఈరోజు మన సునీస్ కుక్ బుక్లో రోస్టెడ్ కాజు నట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవి స్నాక్ లాగా తినడానికి చాలా రుచిగా ఉంటాయండి. వీటిని ప్రిపేర్ చేసుకోవడం ద్వారా చాలా ఈజీ వేలో చేసేసుకోవచ్చు, చాలా క్విక్గా అయిపోతుంది. పిల్లలు కూడా పెడితే చాలా టేస్టీగా ఇంట్రెస్ట్గా తినేస్తారు. ఇంకా లేట్ ఎందుకండి, ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా ఈ రోస్టెడ్ కాజు నట్స్ కోసం ఒక చిన్న బాండీ పెట్టుకొని అందులో ఒక 4 to 5 table spoons వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్న నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు 2 కప్స్ జీడిపప్పు తీసుకుంటున్నానండి నేను. ఇలా 2 కప్స్ జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మనకి ఇవి ఫ్రై అవటానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుందండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల లోపల కూడా క్రంచీగా తయారవుతాయి జీడిపప్పులు. ఇలా బాగా కలుపుకుంటూ ఈవెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తుంది, లోపల మెత్తగానే ఉండిపోతే. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి జీడిపప్పు అనేవి మాడిపోకుండా చక్కగా ఈవెన్ కలర్లో ఫ్రై అవుతాయండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా కలర్ వచ్చేసాయి, జీడిపప్పు బాగా ఫ్రై అయిపోయి. ఇలా అన్ని జీడిపప్పుల్ని కూడా ఈవెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకొని ఇలా టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకోవటం వల్ల దానికి ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా వేసుకున్న జీడిపప్పుల్ని పైన ఇంకొక టిష్యూ తోటి ఒత్తేసుకుంటే మనకి ఎక్సెస్ ఉన్న ఆయిల్ వెళ్ళిపోతుంది.
ఏంది ప్లీజు? ఏం కావాలి మా దానికి?
ఇలా అన్నీ చక్కగా రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా జీడిపప్పు అనేది పీల్చేసుకుంటుందండి కొద్దిసేపటికి. ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా నట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
తీసుకోవచ్చా?
అలాగే ఒక టీ స్పూన్ ఎండుమిర్చి కారం వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ కానీ ఇంకేమన్నా కారం కానీ కావాలి అనుకుంటే మనం మరి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి.
ఈ చెక్క ఉంటే నీట్గా ఉంది. ఫాస్ట్
ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చండి ఉప్పు కారం అనేవి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల మనం వేసుకున్న ఉప్పు కారం అంతా కూడా జీడిపప్పులు బాగా పీల్చుకుంటాయండి, లోపలికి కూడా బాగా పట్టేస్తాయి.
బాగానే వస్తుందా?
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న రోస్టెడ్ కాజు నట్స్ని హాట్ హాట్గా సర్వ్ చేసేసుకోవచ్చు.
బాగానే వస్తుందా?
అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవడానికి కూడా చాలా తేలిగ్గా అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి.
ఫాస్ట్.
అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.